హాయ్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మేము ఇంకా కొద్ది రోజుల్లో ఇండియా బయలుదేరుతున్నాం కెనడా నుంచి. అయితే ఇప్పుడు ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది ఇక్కడ. మీ అందరికీ వీడియో చేసి చూపిద్దామని చేస్తున్నాం. ఇదే మా అమ్మాయి వాళ్ళ హౌస్. చాలా బాగుంటుంది ఇక్కడ. రోడ్లు అవన్నీ వెడల్పుగా బాగుంటుంది మా అమ్మాయి వాళ్ళ హౌస్ దగ్గర. ఈ మొక్కలు చూశారు కదా, ఇప్పుడు కొన్ని మొక్కలు ఇలా గ్రీన్గానే ఉన్నాయి ఆకులు అవి. కొన్ని మొక్కలు లైట్గా రెడ్ కలర్ వచ్చింది. అలాగే ఈ రెడ్ కలర్ అంతా మంచి ఎల్లోలోకి వస్తుంది. ఎల్లో అంతా డార్క్ రెడ్ అవుద్ది. చూశారు కదా ఈ మొక్కలన్నీ. ఇవి చూడడానికి చాలామంది వస్తుంటారు ఇక్కడ. ఇంగ్లీష్ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు వీటిని చూసి. ఇక్కడ చూసారు, ఇది పూర్తిగా ఎల్లో మారిపోయింది. అలాగే మా అమ్మాయి వాళ్ళ ఇంటి పక్కనే పార్కు. పార్క్లో భలే యాపిల్ చెట్లు మంచి మంచిగా ఉన్నాయి. చిన్న చిన్న యాపిల్స్ ఇవి, క్రాబ్ యాపిల్ అంటారు వీటిని. చాలా టేస్ట్గా భలే తీయగా ఉంటాయి. ఈ పార్క్లో పిల్లలందరూ భలే ఆడుకుంటారు. మేమైతే రోజు వాకింగ్ చేసుకునే వాళ్ళమి. సగం అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాం, ఇంటికి వచ్చైనా మంచిగా చూసుకోవచ్చు అని. ఇక్కడ ఉయ్యాల ఉన్నాయి, రోజు ఉయ్యాలు ఊగుకునే వాళ్ళమి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. అలాగే మా పాప ఇంటి చుట్టూ అన్ని షాప్స్ ఉన్నాయి, చాలా నియర్గా అనమాట, వాకబుల్ డిస్టెన్స్. పిజ్జా షాపు, ఇంకా లిక్కర్ షాపులు, మెడికల్ స్టోర్లు, హాస్పిటల్, డెంటల్ హాస్పిటల్ అన్నీ ఉన్నాయి ఇంటి చుట్టూ. కారుతో పని లేదు, వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి అన్నీ. నిజంగా ఇలాంటి చోట ఇల్లు ఉండడం కొంచెం అదృష్టమే. అలాగే మటన్ షాపు, డే స్కూలు అన్నీ ఉన్నాయి ఇంటి పక్కనే. ఫ్రెండ్స్, ఈ షాప్ చూసారా, టిమ్ హార్టన్స్ ఇది. ఇక్కడైతే ఎప్పుడు ఖాళీగా ఉండదు. మంచి వేడి వేడి కాఫీ తీసుకొని ఒక్క గ్లాసులో పోసుకొని చక్కగా కారు ఎక్కి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు. ఎప్పుడు బిజీగానే ఉంటుంది షాపు. మంచి డోనట్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కంపల్సరిగా ఈ టిమ్ హార్టన్స్లో అందరు కాఫీ తాగవలసిందే. అలాగే మా పాప వాళ్ళ బ్యాక్ సైడ్ పెట్రోల్ బంక్ ఉంది, కార్ వాష్ ఉంది, అన్నీ చాలా దగ్గరగా ఉన్నాయన్నమాట. Back side main road ఇది, చాలా వెడల్పు రోడ్డు. బస్సులు చూసారా ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా ఉన్నాయో, చాలా పెద్దగా ఉంటాయి బస్సులు పొడవుగా. అలాగే పక్కనే మంచి అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇవి బాగా కాస్ట్, కొద్దిగా రిచ్ ఏరియా అనమాట అది. ఇంకా ఇలా ఉన్న ఇంటి చుట్టూ అక్కడ మొక్కలు చూసారు కదా, ఆల్రెడీ మొక్కలు మొత్తం ఆకులన్నీ రాలిపోయి వట్టి పుల్లలే కనిపిస్తున్నాయి. అలాగే పక్కన ఒక మంచి లేక్ ఉంది. ఆ లేక్లో రకరకాల బర్డ్స్, బాతులు, జింకలు, కుందేళ్ళు అన్నీ కనిపిస్తుంటాయి రోజు మాకు. చాలా బాగుంటుంది. నైట్ టైం లైటింగ్ అది పెడతారు అక్కడ, భలే ఉంటుంది చూడటానికి. ఈ వీడియో మీ అందరికీ చూపించడానికి మాకు మంచి అవకాశం కలిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.